Q nine న్యూస్కు స్వాగతం. Nizamabad rural M L A doctor Rekulapalli Bhupathi Reddy M P ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవన్ రెడ్డిని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదు గ్యారంటీలను అమలు చేస్తామని రాహుల్ గాంధీ చెప్పారని ఎమ్మెల్యే భూపతిరెడ్డి తెలిపారు. ప్రతి మహిళకు అకౌంట్లో లక్ష రూపాయలు డిపాజిట్ డిపాజిట్ చేస్తామని, రైతులకు రుణమాఫీ చేస్తామని, పంటకు గిట్టుబాటు ధర చట్టబద్ధత చేస్తామని, ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామని, వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తూంపల్లి, కొండాపూర్, ముస్లింనగర్ గ్రామాలలో సాయంత్రం ని- Nizamabad rural M L A doctor Rekulapalli Bhupathi Reddy M P election ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించి పార్లమెంటుకు పంపాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలలో వివరించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, ముప్ప గంగారెడ్డి, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, గొల్ల ఎర్రన్న, సొసైటీ చైర్మన్ చెల్లం చెల్మ గంగాధర్, జడ్పీటీసీ మాన్సింగ్ నాయక్, ఎస్సీసెల్ అధ్యక్షుడు సామెల్, రూరల్ యూత్ అధ్యక్షుడు ఉమ్మాజీ నరేష్, కిషన్ కేత్ అధ్యక్షుడు గాదరి నర్సారెడ్డి, జిల్లా మల్లేష్ జాఫర్, బీసీసీఎల్ అధ్యక్షుడు నర్సింగ్రావు, మైలాదం విద్యాసాగర్ రెడ్డి, సీనియర్ నాయకుడు బాలరాజ్, చందర్, ముత్తన్న, దేగం సైన్న, సిరికొండ రమేష్, బాకారం సంతోష్, రాజేశ్వర్ గౌడ్, రామరెడ్డి, బంగ్లా నర్సయ్య, రెగ్గుల నర్సయ్య, ముషీర్, తుంపల్లి వీడీసీ చైర్మన్ లక్ష్మణ్, మహేందర్, తుంపల్లి, కొండాపూర్, ముషీర్ నగర్ వీడీసీ కమిటీ, వివిధ గ్రామాల శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భక్తులు రావడం జరుగుతుంది సార్. ఆ రోడ్డుకు ప్రతి సంవత్సరం ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు మరో పోయినగా సరిపోతుంది సార్. ఇంకో విషయము, కరెంట్ ప్రాబ్లం ఉంది సార్ తిరుపతి గారికి. ఆ కరెంట్ కూడా దేవునికి రెండు సమస్యలు మేలు ఉన్నాయి సార్. అవి రెండు సమస్యలు సార్. అందుకని మేము తొమ్మిది ఏళ్ళ నేను సర్పంచ్ ఉన్నప్పుడు ప్రతిసారి ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది.
ఐదేళ్ళు అయిపోయింది. ఇవాళ ఏమంటున్నాడు అరవింద్, ఏం చేసినావా నువ్వు? తూంపల్లికి ఒకసారి వచ్చినావా? మరి తూంపల్లి తాండలకు ఒకసారి పోయినావా అంటే ఐదేళ్ళలో ఒకసారి కూడా రాలే. ఒక తాండకు ఒక రూపాయి ఇవ్వలే, ఒక తూంపల్లికి ఒక ఊరు ఒక రూపాయి ఇవ్వలేదు ఫండు. మరి ఐదేళ్ళ తర్వాత ఇవాళ దేనికి వస్తున్నావా అంటే నా ముఖం కాదు మోడీ చూడు, మోడీ ముఖం చూడు అంటున్నాడు. అంతకుముందేమో అయ్య ముఖం చూడమన్నాడు, ఇప్పుడేమో మోడీ ముఖం చూడమంటున్నాడు. మరి ఇక మంది ముఖం చూసుకుంటేనే మనం ఓటేద్దామా? మనం గెలిపించిన అభ్యర్థి ఏం చేయాలో వద్దా మనకు? అందుకని మనం ఐదేళ్ళు కవితను చూసినాం, ఐదేళ్ళు అరవింద్ని చూసినాం. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు జగిత్యాల వాసి, మన పార్లమెంటు సభ్యుడు, ఇవాళ పార్లమెంట్లో ఎన్నికల్లో నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖార్గే గారు, సోనియా గాంధీ గారు నియమించినటువంటి అభ్యర్థి. ఆయనను గెలిపేయండి. ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి పదవి కూడా చేసిండు. ఇవాళ ఎంపీగా గెలిస్తే కేంద్రంలో మనకు మళ్ళా మంత్రి అవుతాడు.
కాబట్టి అక్కడ కేంద్రంలో అధికారం వచ్చి మన పార్లమెంట్ సభ్యుడు మంత్రి అయితే నేనుంటా, జీవన్ రెడ్డి గారు ఉంటారు. మన కొండాపూర్, మన తూంపల్లి కొండాపూర్కు ఏదంటే అది, ఏ ఫండ్ అంటే అది వస్తుంది. కొండాపూర్ గ్రామ ప్రజలకు, వీడీసీ సభ్యులకు, మరి అదేవిధంగా వివిధ తాండాల నుండి వచ్చినటువంటి మహిళా సోదరిమణులు, కొండాపూర్ అక్కాచెల్లెళ్ళు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున పందిమడుగు, పాకాల, తుంపల్లి నుండి మీ గ్రామానికి రావడం జరిగింది. మరి గత నవంబర్లో మీ గ్రామానికి వచ్చి అభయహస్తం పేరు మీద సెవెన్ గురించి ఇదే చౌరస్తాలో చెప్పిన నేను. ఇది నా మాట కాదు, రేవంత్ రెడ్డి మాట కాదు, మరి ఇది సోనియమ్మ మాట, ఇందిరమ్మ కోడల మాట. మరి కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, తప్పకుండా చేసిందే చెప్తుంది. కాబట్టి మరి వారంతరం అయిండ్రు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే కేంద్రంలో కూడా ఇక రాబోయే ఎన్నికల్లో మళ్ళా మోడీని దించాల్సిన అవసరం ఉంది. మన ఇందిరమ్మ మనమడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే రాహుల్ గాంధీ గారు గెలుస్తారు అక్కడ. కాబట్టి ఇవాళ మీకు ఐదు గ్యారంటీ పథకాలు, ఒక గ్యారంటీ కార్డు ఇవ్వండి. ఇవాళ మళ్ళా మొన్న తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు వచ్చారు. వచ్చి ఆయన మాటగా ఐదు గ్యారంటీలను ప్రకటించారు. ఎందుకు డిలే అయిందంటే మనం గత పది సంవత్సరాల నుండి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పోరాటి తెచ్చుకున్నట్టు తెలంగాణను కేసీఆర్ అప్పచెప్తే కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసి మరి చిప్ప చేతికి ఇచ్చినట్లు కాంగ్రెస్ పార్టీకి అప్పులతో కూడిన ఏడు లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పారు. దాంతో వాళ్ళ డబ్బులు లేక మరి వంద రోజుల్లో ఎన్ని కష్టాలైనా కానీ ఇచ్చిన మాట మీద మనం నిలబడి ఉండాలని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇచ్చినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షల రూపాయల వరకు పెంచినాం. ఉన్న విద్యార్థికి లక్ష రూపాయలు బ్యాంకులో వేసి ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి తొమ్మిది నెలలు అప్రెన్షన్ కింద ట్రైనింగ్ ఇస్తాం. ప్రతి మహిళా అకౌంట్కు లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తాం ప్రతి మహిళా అకౌంట్కు. అదేవిధంగా ఇలా మీరందరూ కూడా ఉపాధి హామీ కూలీలు చాలా మంది ఉన్నారు. ఇలా అప్పుడు సోనియా గాంధీ గారు మరి మన పంట లేనప్పుడు ఇలా మూడు పూటలు తిండి తినాలా, అన్నం కొరత ఉండద్దు అని చెప్పి ఉపాధి హామీ పథకం కింద తెచ్చి రోజు నూట యాభై రూపాయలు చొప్పున ఉపాధి హామీ పథకం తెచ్చిర్రు. ఇవాళ బీజేపీ వాళ్ళు దాన్ని నిర్వీర్యం చేస్తుంటే ఇవాళ సోనియా గాంధీ గారు మళ్ళా ఇవాళ మహిళా సోదరి మళ్ళీ కానీ ఎవరికైనా ఉపాధి హామీ కూలీలు చేసే వాళ్ళందరికీ కూడా ఎంత ఇస్తున్నాం? నాలుగు వందల రూపాయలు. ఉపాధి హామీ కూలీలకు నాలుగు వందల రూపాయలు.
ఐదు వందలు ఎక్కలు వస్తుంది. ఇది నేను పెట్టింది కాదు, సోనియా గాంధీ పెట్టింది. ఉపాధి హామీ కూలీ ఇప్పుడు నువ్వు నూరు రూపాయలు కూడా వస్తలేదు కదా, నూట యాభై వస్తున్నదా ఉపాధి హామీ? మరి అదే మరి మేము నాలుగు వందలు ఇస్తాం, మేము నాలుగు వందలు ఇస్తామని చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ. అది కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తాం, రైతులకు రుణమాఫీ చేస్తాం, మీకు పండించిన పంటకు గిట్టుబాటు ధరకు చట్టబద్ధత చేస్తాం. ఇవాళ బీసీ ఎస్సీ మైనార్టీ సోదరులకు అందరు కూడా కుల గణన చేసి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ పాపులేషన్ మీకెళ్ళి మేము ఫండ్స్ రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న తాండా వాసులు అందరూ కూడా కలిసి మరి నన్ను మొన్న డిసెంబర్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇవాళ చాలా సంతోషం. మీ మధ్యలో నేను ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎమ్మెల్యేగా మీ ముందర నిలబడి ఉన్నా. మీ అందరూ దయతో నేను ఎమ్మెల్యే గెలిచిన. మరి మన ప్రియతమ నాయకుడు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు, మన ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఇవాళకి నాలుగు నాలుగు నెలలైంది. మరి అప్పుడు చెప్పినటువంటి అప్పుడు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు మేము ఆల్రెడీ అమలు పరిచినాం మూడు నెలల్లోనే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.